భద్రగిరికి అయితే భక్తుల రద్దీ అనూహ్యంగా పెరిగిన పరిస్థితి అయితే ఉంది. తెలుగు రాష్ట్రాలలో వరుస సెలవు దినాలు కావడం, ఒకవైపు ముక్కోటి అధ్యయనోత్సవాలు భద్రాద్రి కేంద్రంగా అత్యంత వైభవంగా జరగడంతో భద్రాద్రి పుణ్యక్షేత్రానికి అయితే భక్తుల రద్దీ అనూహ్యంగా పెరిగిన పరిస్థితి అయితే ఉంది. భక్తుల రద్దీ దృష్ట్యా పలు ప్రత్యేక ఏర్పాట్లు అయితే పూర్తి చేశారు. అనూహ్యంగా గత నాలుగు రోజులలో భద్రాద్రి పట్టణంలోని సీతారామచంద్ర స్వామి వారి దైవ దర్శనానికి లక్ష మందికి పైగా భక్తులు వచ్చిన నేపథ్యంలో దేవస్థానం ఆధ్వర్యంలో ఎటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు వివరించేందుకు దేవస్థానం ఈవో ఎల్ రమాదేవి మనతో ఉన్నారు. రమాదేవి గారిని అడిగి భద్రాచల దేవస్థానంలో భక్తుల సౌకర్యార్థం ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
స్వామివారి దేవస్థానం భద్రాచల పుణ్యక్షేత్రంలో మనందరికీ తెలుసు విశిష్టమైనటువంటి పండుగలు. ఒకటి శ్రీరామనవమి, రాముని వారి కళ్యాణము, రెండోది ముక్కోటి ఏకాదశి. ముక్కోటి ఏకాదశి కూడా అంత పెద్ద ఎత్తున నెల రోజులుగా ఈ ఉత్సవాలన్నీ కూడా నెల రోజులు మొత్తం మనం జరుపుకుంటాము. ఇందులో ముందుగా ఈ ఈ సంవత్సరము అనగా డిసెంబర్ పదమూడు నుంచే దశావతారాల్లో స్వామివారి దర్శనం ఇచ్చారు భక్తులందరికీ. వేలాది మంది భక్తులు రామావతారంలో పంతొమ్మిది డిసెంబర్ రోజున కూడా వేలాది మంది భక్తులు దర్శించుకున్నారు కృష్ణావతారం, రామావతారంలో కూడా. అలాగే మనకు ముక్కోటి ఫెస్టివల్ అనగానే తెప్పోత్సవం గుర్తొస్తుంది. డిసెంబర్ ఇరవై రెండో తారీఖు తెప్పోత్సవంలో కూడా స్వామివారి తెప్పోత్సవంలో చాలా పెద్ద ఎత్తున భక్తులు పాల్గొనడం జరిగింది. గోదావరి తీరానికి నాలుగున్నరకు స్వామివారు చేరుకోగానే అక్కడ ఉన్నటువంటి భక్తులు తెల్లటి హంస వాహనం పై ఉన్నటువంటి పూల అలంకరణతో అలాగే లైటింగ్ తో ఆ మన అట్లా అలాంటి అలంకరణలో ఉన్న స్వామివారిని చాలా మంది పెద్ద ఎత్తున భక్తులు దర్శించుకోవడం జరిగింది. ఆ రోజు గోదావరి గోదావరిలో నదీ విహారాన్ని చేయడం జరిగింది. స్వామివారు ఆ దగ్గరలోనే కొంత దూరంలో మనం వారికి ఆ క్రాకర్స్ కూడా పెట్టి కన్నుల విందుగా భక్తులందరికీ కల్పించడం, అక్కడ వచ్చిన వారందరికీ కూడా ఫెసిలిటీస్ ఇవ్వడం, ఆల్ డిపార్ట్మెంట్స్ కోఆపరేషన్ తో కూడా జరిగింది. అలాగే మనకు కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మీటింగ్ జరిపి వైకుంఠ ఏకాదశి, ముఖ్యంగా వైకుంఠ ద్వార దర్శనానికి కూడా ఇరవై మూడో తారీఖు డిసెంబర్ అనగా ఇరవై రెండు తెప్పోత్సవం ముగిసిన రాత్రి పన్నెండు గంటల నుంచే హడావిడి భక్తులు స్టార్ట్ అయిపోయింది. వాళ్ళందరూ కూడా నెమ్మది నెమ్మదిగా వచ్చి మన భక్తులందరూ వేల కొలది భక్తులు, దాదాపుగా ముందు రోజు తెప్పోత్సవానికి యాభై అరవై వేల మంది, తర్వాత నెక్స్ట్ డే కూడా ఒక యాభై వేల మంది పైగానే వచ్చారు. మనకు వాళ్ళందరికీ కూడా సెక్టార్ టికెట్స్ ని నవంబర్ ఇరవై రెండు నుంచి మనం పెట్టడం జరిగింది. వాళ్ళందరూ క్రమశిక్షణతో వచ్చి కూర్చున్నారు. పెద్ద ఎత్తున మనము ముక్కోటి ద్వార దర్శనాన్ని అంటే స్వామివారు మనకి ఏదైతే గరుడ వాహనంపై దర్శనమిచ్చారో రాముల వారు, వారికి మనం ముక్కోటి ఏకాదశి రోజు వైకుంఠ ద్వార దర్శనము ప్రజల భక్తులందరికీ కూడా కల్పించడం జరిగింది.
ఏకాదశి ఉత్సవాలలో భాగంగా గతంతో ఈసారి అనూహ్య భక్తులు రద్దీ పెరిగిన పరిస్థితి అయితే ఉంది. ఈ రద్దీ ఇంకో రెండు మూడు రోజులు కొనసాగే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే తెలుగు రాష్ట్రాలలో ఇంకో రెండు మూడు రోజులు సెలవు దినాలు ఉన్నాయి. అయితే భద్రాచలం వచ్చే భక్తుల సౌకర్యార్థం దేవస్థానం ఆధ్వర్యంలో ఈ రద్దీని దృష్ట్యా ఎటువంటి కార్యక్రమాలు చేపడుతున్నారు?
భక్తుల రద్దీ దృష్ట్యా మనందరికీ తెలుసు. మనకు పోలీస్ డిపార్ట్మెంట్ అయితేనేమి అదర్ డిపార్ట్మెంట్స్ మొన్నటిదాకా వైకుంఠ ఏకాదశి దాకా వాళ్ళ అరేంజ్మెంట్స్ అన్నీ చేశారు. ఇప్పటికి కూడా మన లోకల్ పోలీస్ కానీ వారందరూ కూడా సహకరిస్తున్నారు. ట్రాఫిక్ వచ్చే వాళ్ళని ట్రాఫిక్ కంట్రోల్ చేయడం కానీ, మిగతా దేవుడు దేవాలయానికి సంబంధించినటువంటి ఫెసిలిటీస్ ఏవైతే ఉన్నాయో మనం ముందు నుంచి కూడా మంచి వాటర్ ఫెసిలిటీ ఇవ్వడం కానీ, వాళ్ళకు వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ విధమైనటువంటి హాలిడేస్ ఎప్పుడైతే వచ్చాయో వైకుంఠ ఏకాదశి మరునాటి నుంచి కూడా హాలిడేస్ పెద్ద ఎత్తున వస్తున్నాయి కాబట్టి చాలా మంది ప్లాన్ చేసుకున్నారు. మనం అందరం కూడా కోరుకుంటున్నాం భక్తులు పెద్ద ఎత్తున హాజరు కావాలి, రాముల వారిని దర్శించుకోవాలని. అదే విధంగా వారు రావడం కూడా జరిగింది. వారందరికీ కూడా మంచి దర్శనాన్ని కల్పించడం జరిగింది. ఆ దర్శనంతో పాటు వారికి కావాల్సినటువంటి లడ్డూ ప్రసాదాన్ని కూడా వేల కొలది వస్తున్నారు కాబట్టి దాదాపుగా పర్ డే యాభై అరవై వేల లడ్డూలు కూడా మనం వారికి అందుబాటులో ఉంచుతున్నాము. ఎక్స్ట్రా కౌంటర్ కూడా క్యూ లైన్ లో కూడా పెట్టడం జరిగింది. అలాగే ప్రసాదంతో పాటు మనకు ఇంతకుముందు అంటే వైకుంఠ ఏకాదశికి వచ్చే ప్రజలు అంటే ఇక్కడికి వచ్చే భక్తులు వస్తారు, స్వామివారిని దర్శించుకుంటూ వెళ్తుంటారు కాబట్టి మిగతా ఫెసిలిటీస్ అన్ని కూడా మనం కల్పిస్తున్నాం. క్యూ లైన్స్ లో కూడా క్రమశిక్షణతో వస్తున్నారు. వేలాది మంది భక్తులు within one one and half hour లో దర్శించుకొని వెళ్ళిపోతున్నారు.
రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా మహిళలకు ఫ్రీ బస్ సౌకర్యం అయితే ప్రవేశపెట్టింది. ఆ నేపథ్యంలో bhadrachalam కూడా మహిళా భక్తులు అధికంగా వస్తున్న పరిస్థితి అయితే ఉంది. మహిళా భక్తుల కోసం దేవస్థాన ఆధ్వర్యంలో ఎటువంటి కార్యక్రమాలు ఏర్పాటు చేశారు వాళ్ళ సౌకర్యార్థం?
మీ అందరికీ తెలుసు, మన మహిళా భక్తులు కానీ అందరూ భక్తులు, అసలు భక్తులు అనగానే ఇక్కడికి వచ్చి ఎవరు కూడా ఈ రోజు వరకు కూడా భక్తులు చాలా సింపుల్ గా ఏ ఎవరు కూడా ఇక్కడ ఇబ్బంది పెట్టరు. వాళ్ళు వచ్చిన వాళ్ళందరూ చక్కగా దర్శనం చేసుకుంటున్నారు, రావడం దర్శనం చేసుకోవడం వెళ్ళిపోతున్నారు. కాబట్టి ఇక్కడ లోకల్లో కూడా మనం భోజనం, మన మధ్యాహ్నం మన దేవాలయ ప్రసాదాన్ని మాత్రం అన్లిమిటెడ్ గా మనం, అంటే మన ప్లేస్ చిన్నదైనప్పటికీ కూడా కొంచెం ఆ ప్లేస్ కు తగినట్టుగా మన నాలుగు గంటల వరకు కూడా భోజనాలు సౌకర్యం. అలాగే మనకు బేబీ ఫీడింగ్ సెంటర్ కూడా ఉంది. తర్వాత లోపల కూడా అమ్మాయిలు ఎవరైనా వస్తే చేసుకోవడానికి మనకు ఒక చిన్న రూమ్ కూడా మనం అనుకూలంగా ఏర్పరచడం జరిగింది. దానిపైన కూడా రాయడం జరిగింది. అలాగే వచ్చిన వాళ్ళకి ఎవరికైనా ఏం ఇబ్బందులు లేకుండా అనౌన్స్మెంట్లు చేయడం, ఎవరైనా వృద్ధులు వాళ్ళు, అలాగే ఫిజికల్లీ ఛాలెంజ్డ్ గానీ ఎవరు వస్తే వీల్ చైర్ ద్వారా వస్తున్నారు. వీల్ చైర్ నుంచి కూడా మనం వాళ్ళని తీసుకొని డైరెక్ట్ వయోవృద్ధులు కానీ మానసిక వికలాంగులు కానీ ఎవరు వచ్చినా కూడా, పెద్దవారు ఎవరు వచ్చినా కూడా వారిని కూడా గౌరవంగా మనం చేయబట్టి తీసుకొని వెళ్ళి వారికి దర్శనం చేయించి ఆ తర్వాతనే వారిని పంపిస్తున్నాం.
తెలుగు రాష్ట్రాలతో పోలిస్తే bhadrachalam ఏజెన్సీలో చలి తీవ్రత గత వారం రోజులతో అధికంగా అవుతున్న పరిస్థితి అయితే ఉంది. దేవస్థాన ఆధ్వర్యంలో చలి తీవ్రత పెరుగుతున్న దృష్ట్యా భక్తులకు సౌకర్యార్థం ఎటువంటి మెడికల్ క్యాంపులు కానీ మెడికల్ టీం ఏమైనా అందుబాటులో ఉంచే అవకాశం ఏమైనా ఉందా?
అంటే మనకు తెలుసు, మీకు అందరికీ ఇక్కడ మనకు దగ్గరలోనే మనకు అందరూ కూడా ఏరియా హాస్పిటల్ కానీ లేదా క్లినిక్లు కానీ ప్రైమరీ హెల్త్ సెంటర్స్ కానీ అన్ని దగ్గరకు ఉన్నాయి. మేము గతంలో కూడా రాయడం జరిగింది. ఇక్కడే మనకు భక్తుల రద్దీ దృష్ట్యా మన టెంపుల్లో మనం అకామిడేట్ చేయాలని చెప్పేసి కలెక్టర్ గారు కూడా నేను రాగానే లెటర్ పెట్టడం జరిగింది. లేదా మేము డైరెక్టర్ మెడికల్ అండ్ హెల్త్ వారిని కూడా నేను ప్రత్యక్షంగా కోరి టెంపుల్ ఆధ్వర్యంలోనే టెంపుల్ దగ్గరే వారికి అకామిడేట్ చేసి భక్తులకు వచ్చే అందరికీ ట్రీట్మెంట్ ఇస్తాం. ఇప్పుడు ఎవరికైనా ఇన్కన్వీనియన్స్ పడితే మేమే ప్రత్యక్షంగా తీసుకెళ్లి వారికి ఫస్ట్ ఎయిడ్ చేయించడం కానీ వారికి ఏం కావాలో ఆ సౌకర్యాలు ఇస్తున్నాం.